Hello friends, good morning to all. సూర్యుడితో శుభోదయం కదా. ఎంత చక్కగా వెలుగుతూ ఉన్నాడో తెలుసా ఆయనకి. ప్రతిరోజు ఉదయిస్తానని, సాయంత్రానికి అస్తమిస్తానని. కానీ ఉదయించేటప్పుడు ఎలా ఉంటాడో అస్తమించేటప్పుడు అలాగే ఉంటాడు. అందుకే మానసిక శాస్త్రవేత్తలు చెప్తారు, మీకు నిజంగా మనసు బాగాలేకపోతే సూర్యాస్తమయాన్ని చూడండి, చక్కగా మనసు బాగైపోతుంది. సో ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా? వర్తమానీ భవ, వర్తమానంలో ఉండడము. సో ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. ఒక ఊర్లో ఒక అబ్బాయి ఉన్నాడట, మధు అని. సో తను కడుపులో నొప్పి హాస్పిటల్కి వెళ్ళాడు, డాక్టర్ దగ్గరికి. లైన్లో కూర్చున్నాడు. చాలామంది ఉన్నారు లైన్లో. ఈ అబ్బాయి అలా ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ధ్యానంలోకి కూడా కాదు, పరధ్యానంలోకి వెళ్ళాడు. కొద్దిసేపటి తర్వాత ఆయన కనిపిస్తూ ఉందట, నేను కడుపు నొప్పితో వచ్చాను, ఇది కనుక పెద్ద రోగం అయితే నాకు ఆపరేషన్ చేయాల్సి వస్తే సో నా కొడుకు కోడలు నన్ను పట్టించుకుంటారా లేదా బయటికి తరిమేస్తారా, ఇవి ఆయన ఆలోచిస్తున్నాడు. ఈలోపు డాక్టర్ పిలిచాడు, లోపలికి వెళ్ళాడు. నీ పేరేంటి బాబు? మధు. ఎంత ఏజ్? 21 సంవత్సరాలు. పెళ్ళైందా? కాలేదు. ఆయనకే పెళ్ళి కాలేదు, కానీ ఆలోచనలు ఎక్కడి దాకా వెళ్ళాయి? కొడుకు కోడలు దాకా వెళ్ళాయి. సో గడిచిపోయింది గతం, జరగబోయేది భవిష్యత్తు. గతం అంటే భూతం, భవిష్యత్ అంటే గతం అంటే దయ్యం, భవిష్యత్ అంటే భూతం. సో ఫ్రెండ్స్, మనకి భూతాలు దయ్యాలు అవసరం లేదు. ఏం కావాలి మనకి? వర్తమానమే బహుమానము. వర్తమానంలో ఉండడాన్ని నేర్చుకుందాము. వర్తమానంలో ఉండాలి అంటే ఏం చేయాలో తెలుసా? శ్వాస. ప్రజెంట్లో జరుగుతుంది ఏంటి? శ్వాస. ఎప్పుడైతే ఆ సహజంగా జరుగుతున్న శ్వాసని గమనిస్తూ ఉంటారో అప్పుడు మీ మనసుకి మీ ట్రైనింగ్ ఇస్తున్నారు ప్రస్తుత క్షణంలో ఉండడానికి. అందుకే వర్తమానమే బహుమానం. లివింగ్ ఇన్ this moment. బుద్ధుడు బోధించిన రెండవ సత్యం ఏంటో తెలుసా? లివింగ్ ఇన్ this moment. అంటే నడుస్తూ ఉంటే నడవండి, తింటూ ఉంటే తినండి, మాట్లాడుతూ ఉంటే మాట్లాడండి. పరధ్యానం వద్దు. ఏ పని చేస్తున్నా చక్కగా ఆ పనిలో లీనమై లయమై చెయ్యండి. ధ్యానయోగం అంటే శరీరంతో లయమవ్వడం, కర్మయోగం అంటే మీరు చేసే పనితో లయమవ్వడం. ఎప్పుడైతే కర్మయోగంలో ఉంటారో అదంతా ధ్యానమే అవుతుంది friends. So living in this moment, వర్తమానమే బహుమానం. అర్థమైంది కదా కాన్సెప్ట్? ప్రయత్నించండి. Thank you.